అల్లుణ్ణి వివాహం చేసుకునేందుకు అడ్డు చెప్పిందని కుమార్తెపైనే ఓ తల్లి హత్యాయత్నం చేసిన ఘటన కేవీబీపురం మండలంలో చోటు చేసుకుంది. స్థానికుల కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. తిరుపతి జిల్లా కేవీబీపురం మండలంలో ఓ గ్రామానికి చెందిన పద్దెనిమిదేళ్ల బాలుడు, పదహైదు సంవత్సరాల బాలిక ఐదు నెలల క్రితం ప్రేమ వివాహం చేసుకున్నారు. భర్త చనిపోవడంతో నలభై సంవత్సరాల ఆ బాలిక తల్లి ఈ జంటతోనే కలిసి ఉంటోంది. ఈ క్రమంలో కొన్నాళ్లుగా ఆమెకు అల్లుడితో వివాహేతర సంబంధం ఏర్పడింది. రాత్రి భార్య పక్కన ఉండగానే వారిద్దరూ పెళ్లి చేసుకోబోయారు. తల్లి మెడలో తాళి కడుతున్న భర్తను బాలిక అడ్డుకునేందుకు ప్రయత్నించింది. దీంతో ఆగ్రహంతో ఊగిపోయిన ఆమె తల్లి, భర్త బాధితురాలిపై దాడికి దిగారు. రోకలి బండతో తలపై మోదడంతో ఆమె కేకలు విని స్థానికులు వచ్చి రక్షించారు. అత్త అల్లుడికి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు.
నా పేరు దీపిక, మాది కస్తూర్పురం. మా ఇంట్లో నుంచి మా అమ్మని పెట్టుకున్నాడు. నేను అడిగిన అనేసి కొట్టినాడు. మనం ఎందుకు చెప్పలేదంటే నువ్వు చెప్తే నువ్వు చేసుకో అనేసి చెప్పలేదు, అందుకని కొట్టినాడు. మా ఇంట్లో ఆయన ఒకటే కొట్టినాడు. మా ఇంట్లో వచ్చి మా అమ్మని పెట్టుకున్నాడు. అది నాకు తెలిసింది కాబట్టి అడిగాను అనేసి కొట్టినాడు. మా ఇంట్లో ఆయన వచ్చి మా అమ్మని పెళ్లి చేసుకోవాలనేసి మా ఇంట్లో నువ్వు ఎందుకు నన్ను కొట్టినావు అంటే మా మీ అమ్మ నన్ను పెళ్లి చేసుకోవాలనేసి అనుకున్నాను, అందుకని కొట్టినాను. మా వదిన కూడా చెయ్యి ఇరిగిపోయింది. మా వదిన కూడా కొట్టినాడు. చిత్తూరు పోయేసి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వాళ్ళు వచ్చే వాళ్ళు కొట్టేసినారు పోలీస్ స్టేషన్. మా అమ్మ అడ్రాలా సార్, గమ్మున చూస్తాను.
పేరు బంగారే సార్. ఆ అబ్బాయి పేరు Charan, Kasturipuram colony, S T colony sir. ఆ అబ్బాయి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నా బాగా చూసుకుంటా అది ఇది అనేసి ఈ అమ్మాయిని చేసుకున్న సాకులో వాళ్ళ అమ్మాయి వాళ్ళ అమ్మతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఇలా చేశాడు సార్. ఆ అమ్మాయిని ఈ అమ్మాయి చూసిన తర్వాత ఈ అమ్మాయి అడిగేలోగా ఇద్దరిని కొట్టాడు సార్. కొట్టింది కాకుండా మధ్యలో మా వైఫ్ పోతే మా వైఫ్ని కూడా రోకలి బండి ఎత్తుకొని కొట్టేసినాడు, చేయి. ఆమె నిన్న ఏసాపురం పోయేసి నైట్ ఎనిమిది గంటలకు వచ్చింది సార్ ఇంటికి. ఇక్కడే ఉంది సార్ కాళహస్తిలో. దెబ్బ రెండు దెబ్బలు కొట్టాను సార్ నేను కూడా. తాగేస్తున్నాడు.